కరెన్సీ నోట్ల వివాదంలో ఇరుక్కున్న ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ కేసులో రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతున్నాయి. జనసామాన్యంలో ఆసక్తి రేపుతోంది. కేసు విచారణ పారదర్శకంగా ఉండాలన్న లక్ష్యంతో తనకు అందిన వీడియోలను వెబ్సైట్లో అప్లోడ్ చేశారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఫోటోలను కూడా అప్లోడ్ చేశారు. ఆ ఫోటోలలో స్టోర్ రూమ్, అగ్నిమాపక సిబ్బంది, తగలబడుతున్న కరెన్సీ నోట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే తాను 10 ఏళ్లుగా ఢిల్లీ హైకోర్టులో పనిచేస్తున్నానని, తనపై ఎప్పుడూ ఎటువంటి ఆరోపణలు రాలేదని, అది తమ స్టోర్ రూమ్లో ఎలా వచ్చిందో కరెన్సీ తనకు తెలియదని జస్టిస్ వర్మ అంటున్నారు. ఇది ఇలా ఉండగా ఢిల్లీ అగ్నిమాపక సిబ్బంది ఉన్నతాధికారి ఇప్పటికే ఆ స్టోర్ రూమ్లో తమకు ఎటువంటి కరెన్సీ కనిపించలేదని చెప్పారు. అయితే అగ్నిమాపక స్థలానికి వచ్చిన పోలీసు సిబ్బంది అగ్ని ప్రమాదాన్ని వీడియో తీయటమే కాకుండా పోలీసు ఉన్నతాధికారులకు అందజేశారు. ఆ వీడియోలు, ఫోటోలు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నాకు చేరాయి. అవి వెబ్సైట్లోనే అప్లోడ్ కూడా చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన నోటీసుకు సమాధానం చెప్పిన జస్టిస్ వర్మ తన లేఖలో తానే పాపం ఎరుగనని చెబుతూనే ఉన్నారు. ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా తన ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారని జస్టిస్ వర్మ ఆ లేఖలో పేర్కొన్నారు. హోలీనాడు తగలబడిన గదిలో ఉపయోగం లేని ఫర్నిచర్ను, సీసాలను, క్రాకరీని, దుప్పట్లు, పాత తివాసీలు, తోట పనికి ఉపయోగించే పరికరాలు ఉంచుతారని, ఆ గదికి తాళం వేయరని, తన అధికార బంగ్లా వైపు నుంచి స్టాఫ్ క్వార్టర్స్ నుంచి ఆ గదిలోకి రావచ్చు పోవచ్చునని జస్టిస్ వర్మ కొత్త వాదన లేవదీశారు. ఆ గది అవుట్ హౌస్లో భాగమని, అధికార నివాసానికి అవుట్ హౌస్కి మధ్య గోడ ఉందని కూడా జస్టిస్ వర్మ తన వివరణలో చెప్పారు. జస్టిస్ వర్మ వివరణలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంతృప్తి చెందినట్లు లేదు. గత 6 నెలలుగా జస్టిస్ వర్మకు సేవలు అందించిన సెక్యూరిటీ గార్డులు, పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ల వివరాలు అందించాల్సిందిగా ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి డికే ఉపాధ్యాయను ఆయన కోరారు. ఆ వివరాలు సీజేఐ సంజీవ్ ఖన్నాకు అందాయి. కరెన్సీ నోట్లు తగులబడిన రోజు నుంచే జస్టిస్ వర్మ మొబైల్ ఫోన్లోని వివరాలు అందించాల్సిందిగా కూడా సీజేఐ సంజీవ్ ఖన్నా కోరారు. వాటినికి ఆయనను అందజేశారు. ఆ ఫోన్తో ఎవరికి అందజేయవద్దని, అందులో కాల్ డేటాను తొలగించవద్దని సీజేఐ జస్టిస్ వర్మను ఆదేశించారు. జస్టిస్ వర్మ వద్ద పనిచేసే హైకోర్టు రిజిస్ట్రీ స్టాఫ్ వివరాలు కూడా ప్రధాన న్యాయమూర్తికి అందాయి. పంజాబ్, హిమాచల్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తితో ఏర్పడిన త్రిసభ్య కమిటీకి సుప్రీంకోర్టు వివరాలన్నీ అందజేస్తుంది. సుప్రీంకోర్టు తన వద్ద ఉన్న డాక్యుమెంట్లు, వీడియోలు అప్లోడ్ చేయటం ద్వారా పారదర్శకతకు పెంచి ప్రజల్లో విశ్వసనీయత పెంపొందించే ప్రయత్నం చేస్తున్నది. జస్టిస్ వర్మ కాల్ డేటాను విశ్లేషించడం, ఆయా వ్యక్తులను సమాచారం రాబట్టడానికి చాలా సమయం పట్టవచ్చునని పరిశీలకులు చెబుతున్నారు.
ఈ సాకుతో మొత్తం వివాదాన్ని నీరుగార్చేస్తారన్న అనుమానాలు కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఎవరెవరిని విచారణకు పిలవాలనే అంశాన్ని న్యాయమూర్తుల త్రిసభ్య కమిటీ నిర్ణయిస్తుంది. ఆ కమిటీలో ఉన్న ముగ్గురు సభ్యులు హైకోర్టుల్లో 10 ఏళ్లకు పైగా అనుభవం ఉన్నవారే. జస్టిస్ వర్మ అధికారిక నివాస ఆవరణలో ఉండే ఆ గది సాధారణంగా మూసి ఉంటుందని ఢిల్లీ పోలీసు కమిషనర్ గౌరవ న్యాయస్థానానికి తెలిపారు. కానీ జస్టిస్ వర్మ ఈ అవుట్ హౌస్ ఎప్పుడూ తెరిచి ఉంటుందని, ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, పోవచ్చు అని అంటున్నారు. కానీ ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉపాధ్యాయ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఇచ్చిన నివేదికలు అధికారిక భవనంలోని సిబ్బంది తప్ప ఇతరులు అవుట్ హౌస్లోకి వచ్చే అవకాశాలు లేవని, అందువల్ల ఈ విషయాన్ని లోతుగా పరిశీలించాలని కూడా కోరారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏర్పాటు చేసిన త్రిసభ్య సంఘం ఏ విధంగా వ్యవహరిస్తుందో ప్రజలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. జస్టిస్ వర్మకు ఇంకా చాలా సర్వీసు ఉంది. ఆయన 2031 వరకు జడ్జిగా కొనసాగాల్సి ఉంది. ఆ కరెన్సీ నోట్ల దగ్ధమైన తరువాత ఆయన భవిష్యత్తు సందిగ్ధంలో పడిపోయింది. ఇండియా చరిత్రలో ఇప్పటి వరకు అభిశంసన ద్వారా పదవి నుంచి ఎవరిని తొలగించలేదు. అభిశంసన ప్రక్రియ పూర్తి కాకముందే వివాదంలో ఇరుక్కున్న న్యాయమూర్తులు పదవి నుంచి మర్యాదగా తప్పుకున్నారు. జడ్జీల అక్రమాల విచారణకు కొలీజియం అంతర్గత విచారణ చేపట్టే పద్ధతి 1999లో ప్రారంభమైంది. ఇటువంటి అంతర్గత విచారణలపై అనేక అనుమానాలు ఉన్నాయి. అంటే అంతర్గత విచారణలు రాగద్వేషాలకు అతీతంగా జరగవన్న అభిప్రాయం ఉన్నది. తమ సహచర జడ్జిని కాపాడటానికే ఇతరులు ప్రయత్నిస్తున్నారన్న అభిప్రాయం కూడా ఉన్నది. గతంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రంజన్ గొగోయ్ లైంగిక వేధింపుల వివాదంలో ఇరుక్కున్నప్పుడు ఆయన కూడా సభ్యుడిగా ఉండే ఒక సంఘం, అందులో మన జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా ఉన్నట్టున్నారు. వీరందరూ కలిసి మొత్తం మీద ఆ వివాదాన్ని చల్లార్చే ప్రయత్నం చేశారు. ఆయనకు తర్వాత గొగోయ్కి రాజ్యసభ సభ్యత్వం నామినేషన్ కూడా లభించింది. ఇదంతా బాబ్రీ మసీద్ కేసులో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఇవ్వటం వల్లనే జరిగిందని అప్పట్లో చాలా చాలా విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలు ఎలా ఉన్నా ఇప్పుడు ఈ వివాదాన్ని ఎలా పరిష్కరిస్తారో చూడాల్సి ఉంది. న్యాయం అనే ధ్వజస్తంభం మీదనే ఆకాశం కింద పడకుండా ఉన్నది అని మన ప్రాచీనుల అభిప్రాయం. అలాగే the measure of a man is what he does with power. Supreme court ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా తన అధికారాలను పూర్తిగాను సక్రమంగాను వినియోగించుకొని న్యాయ వ్యవస్థపై ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరిస్తారని ఆశిద్దాం. మన న్యాయ వ్యవస్థ కానీ ప్రజలు కానీ ఎప్పుడూ ఎప్పుడు మర్చిపోకూడని మాట ఒకటి ఉంది, lies and corruption replace justice. అంటే న్యాయం లేని చోట అబద్ధాలు, అవినీతి విస్తరిల్లుతుందన్నది అభిప్రాయం. ఏం జరుగుతుందో చూద్దాం.